Hi friends, welcome back to my channel. iSmart Jodi season three last Saturday start అయిన విషయం అందరికీ తెలిసిందే. అయితే సండే జరిగిన ఎపిసోడ్లో మొత్తం పది జంటలు కూడా కలిసి గేమ్ ఆడతాయి. ఆ గేమ్లో అమర్, తేజు విన్నర్గా నిలుస్తారు. అయితే ఈ వీక్ నుంచి టూ గ్రూప్స్గా విడిపోవడం జరుగుతుంది. ఏ గ్రూప్ ఒకటి, బి గ్రూప్ ఒకటి. అందులో ఏ గ్రూప్లో ఐదు జోడీలు ఉంటాయి, బి గ్రూప్లో ఐదు జోడీలు ఉంటారు. బట్ ఎవరు ఏ గ్రూప్లో అనే ఎవరు ఉంటారనేది మాత్రం ఈ వీక్లో తెలుస్తుంది. ఈ వీక్ థీమ్ వచ్చేసి వెడ్డింగ్ థీమ్. ఈ ఎపిసోడ్స్లో చాలా ఎమోషనల్గా కనెక్ట్ అవుతారు. ప్రతి పేరు కూడా ఒకరి మీద ఒకరు ఎమోషనల్స్ని షేర్ చేసుకుంటూ ఉంటారు. ishmart jodi అంటేనే కపుల్స్ మధ్య బాండింగ్ పెరుగుతుంది. ఇప్పటి వరకు ఒకరి గురించి ఒకరికి తెలియని కొన్ని విషయాలు కూడా ఈ షో ద్వారా షేర్ చేసుకుంటూ ఉంటారు. వాటితో పాటు పక్కన ఉండే కపుల్స్ కూడా ఎమోషన్స్ అవు ఎమోషన్ అవుతూ ఉంటారు. సో ఈ ఎపిసోడ్లో మీరు ఏ పేరు కోసం వెయిట్ చేస్తున్నారో కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.